Welcome to T eighteen news, మన ఛానల్ మన నెస్ట్. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు తొమ్మిదవ డివిజన్ జనగామలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవ సభను ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా జనగామ రాజలింగం అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ కవితా సరోజిని, బొడ్డు వెంకటి, ప్రముఖ న్యాయవాది బల్మూరి అమరేందర్ రావు, అంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి కంది మురళి, తొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు జనగామ శివ, శివాలయం కమిటీ చైర్మన్ జనగామ నారాయణ, జిల్లా కాంగ్రెస్ నాయకులు చిలకల శ్రీనివాస్, జనగామ ఎల్లస్వామి, అంబేద్కర్ సంఘం నాయకులు దాసరి వెంకటి, ఆరేలి వెంకటి, ఇరుగురాల శివ, జనగామ శివరామకృష్ణ, తుంగపిండి లింగమూర్తి, పేగ మధు, ఆకుదాటి కత్తెరసాల కోట లింగయ్య, అడ్డూరి లింగస్వామి, జనగామ మల్లేష్, జనగామ సంతోష్, సిపిఐ నాయకులు రమేష్ కుమార్, జనగామ సాయిలు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
పెద్దలు గౌరవనీయులు, మా వయసు చిన్నదైనా కూడా మా చిన్నవాళ్ళతోటి పనిచేయడం అనేది ఏమాత్రం కూడా భావించకుండా ఈ గ్రామ అభివృద్ధి లోపల పెద్ద మనసుతోటి పెద్దలైనా కూడా మాతో సహకరించిన జనగామ పెద్ద వెంకటి గారు, వారి కుటుంబ సభ్యులు, జనగామ సాయిల్ గారు ఈ దేవాలయ నిర్మాణం లోపల పూర్తిగా నడుము వంచి మాతోటి రాత్రి అనక పగలనక కలిసి పనిచేశారు. ఇంకా వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా, అదేవిధంగా వేదిక ముందున్న పెద్దలందరికీ, మహిళలకు, సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. దాదాపు నలభై మూడు సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఒక్క సంవత్సరం నేను హైదరాబాదులో డిగ్రీలో జాయిన్ అయినా. డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత హాస్టల్లో ఉన్నా. హాస్టల్లో నాకు ఆర్ఎస్ఎస్ తోటి నాకు పరిచయం ఏర్పడ్డది. ఆర్ఎస్ఎస్ తోటి పరిచయం ఏర్పడిన తర్వాత ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో అంబేద్కర్ గారి పుస్తకాలు చదివిన నేను. చదివిన తర్వాత డిగ్రీ మూడు సంవత్సరాలు, ఎనభై ఒకటి నుంచి ఎనభై నాలుగు వరకు మూడు సంవత్సరాలు పూర్తి అయ్యేంత వరకు కూడా, ఇప్పుడు ఏదైతే మనం ఇట్లా గుడ్డతోటి ఇట్లా బ్యాచ్ కుట్టించి పెట్టుకు పెట్టుకున్నామో, చిన్నపిల్లలు ఇప్పుడు కాన్వెంట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఇట్లా ఒక బ్యాచ్ ఉంటుంది చూసిండ్రా, బిల్ల ప్లాస్టిక్ది. ఆ బిల్లలు అప్పుడు దొరికేది. అంబేద్కర్ గారి యొక్క బిల్లను ఒకరోజు, స్వామి వివేకానంద బిల్లను ఇంకొక రోజు, ఓంకారం అనే బిల్లను ఒకరోజు, వారానికి అదే కంటిన్యూగా ఒకరోజు ఒకటి ఒకరోజు ఒకటి మార్చుకుంటూ మూడు సంవత్సరాలు డిగ్రీలా నేను అంబేద్కర్ గారి బ్యాచ్ పెట్టుకొని కాలేజీకి వెళ్ళాను దాదాపు నలభై సంవత్సరాల క్రితం. అంటే అంబేద్కర్ గారి యొక్క జీవితంతో అప్పుడే ప్రభావితమైన వ్యక్తిని నేను.
పెద్దలున్నారు, గౌరవిద్దాం, కానీ ఆడ మగ మధ్యలో వ్యత్యాసం అనేది ఉండకూడదని కొట్లాడినటువంటి హిందూ కోడ్ బిల్లు రావాలని తన న్యాయశాఖ మంత్రి పదవిని వదులుకున్నటువంటి గొప్ప మహనీయుని పుట్టినరోజు ఈరోజు. దేవుడి దగ్గరికి వెళ్తాం, అక్కడికి వెళ్ళినప్పుడు అతను వరాలు ఇస్తాడో ఇయ్యడో తెలియదు, కానీ ఆ తెలియని మహనీయుడు మీరు ఎవరో తెలియదు, ఆడజాతి పక్షాన నిలుసుండి మీ ఇమ్ముల స్వేచ్ఛగా ఆత్మగౌరవంతో మీ అధికారంలోకి తీసుకురావడానికి కొట్లాడినటువంటి మహానుభావుడే ఈరోజు పుట్టినటువంటి గొప్ప రోజు ఈరోజు. అలాంటి మహానుభావుని పుట్టినరోజు కూడా ఇంకా కూడా మీరు వెనకకు వెళ్ళి ఆడికి మనది కాదు కావచ్చు. ఈరోజు తమ్ముడు రా మన లింగస్వామి చెప్పారు, ఈరోజు ఎన్నో రోజుల నుండి పదిహేను రోజుల నుండి ఈరోజు మేము కష్టపడుతున్నాం, కానీ ఏ ఒక్కరు కూడా మాకు సహకరించట్లేదు. ఈరోజు వీడికి రావట్లేదు, మేము ఇంకా కొంత నిరుత్సాహానికి గురైనామని చెప్తా ఉన్నారు. అంటే కష్టపడ్డటువంటి ఆ ఈ మనస్తత్వం ఏదైతే అంటే శ్రమిస్తాం, కానీ వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తలేరే, ఇంకా చైతన్యం కావట్లేదే అనే ఉద్దేశంతో వాళ్ళు కొంత అసహనాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా చైతన్యం రావాల్సిన అవసరం ఉన్నది, ఇంకా కూడా మనం కూడా ప్రేరణ పొందాల్సిన అవసరం ఉన్నది. అలాంటి గొప్ప మహనీయుని పుట్టినరోజును ఈరోజు ఎంతో వైభవంగా జరుపుతున్నటువంటి రాయలింగ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉన్నది.
తొమ్మిది దేశాలు గర్వించదగ్గ పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే కేవలం అంబేద్కర్ గారు. ఈరోజు వరల్డ్ నాలెడ్జ్ డే అంటారు. జ్ఞాన సంపత్తి గల దేశం, జ్ఞాన సంపత్తి గల ఒక డే ఏమైనా ఉందంటే అది అంబేద్కర్ జయంతి అని అగ్రవర్ణాలు not only మన ఇండియాలో పుట్టి మనం మెచ్చుకోవడం కాదు, మొత్తం ప్రపంచ దేశాలే ఈ రోజుని అంబేద్కర్ జయంతిని వరల్డ్ అదే జ్ఞాన సంప. ఆ టైంలో అసెంబ్లీలో హిందూ కోడ్ అనే బిల్లు పెట్టి అందులో లేడీస్ కోసం చాలా స్పెషల్గా ఒక బిల్లు తేవడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఎంప్లాయీస్గా ఉన్నప్పుడు మెటర్నిటీ లీవ్స్ అని ఉంటాయి. తొమ్మిది నెలలు గర్భంతో నుండి వాళ్ళు పని చేసుకోవడం ఇబ్బంది అయ్యి వాళ్ళకు మెటర్నిటీ ప్రసవం లీవులు ఇవ్వాలని, వాళ్ళను రాజకీయాలలో సమానం చేయాలని, వాళ్ళని చదివిపియాలని, ఇలాంటి ఇలాంటి కోడ్ తేవడంలో అంబేద్కర్ పాత్ర చాలా ముఖ్యం. కాబట్టి మాలాంటి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నారు. రెండోది మూడోది చెప్పాలంటే ఈరోజు నేను ఒప్పుకుంటా, కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారానే తెలంగాణ వచ్చింది. బట్ ఆర్టికల్లో మూడవ మన రాజ్యాంగంలో మూడవ ఆర్టికల్లో రాష్ట్రాల విభజన ఉంది. అందులో తెలంగాణ విభజనకు మన అంబేద్కర్ గారు ఎప్పుడో పునాది వేసిండని నేను చాలా గర్వంగా చెప్తున్నాను. చాలా thank you. ఇంకా చెప్పాలి అంటే అంబేద్కర్ గారు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ మీకు బాగా తెలుసు. మనకి ఎంతసేపు కాకతీయ యూనివర్సిటీ, వరంగల్, ఓ యూనివర్సిటీ హైదరాబాదు, ఇక్కడ కొన్ని ఉన్నాయి శాతవాహన యూనివర్సిటీ, ఇవి మాత్రమే తెలుసు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది ప్రపంచ దేశాలు ఎక్స్పీరియన్స్ పొందితే కానీ పిహెచ్డి రాదు. ఆయన రాసిన పాఠాలు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఇప్పుడు కూడా లెసన్ లాగా చదువుతున్నాం. ఇప్పుడు మనం పిల్లల నోట్స్ తీస్తే పాఠాలు జరుగుతాయి చూడు, ఆయన ఇచ్చిన స్పీచ్లు కానీ ఆయన చరిత్రలు కానీ అక్కడ పాఠాలుగా బయట దేశాలే మన చరిత్రను చదువుకో దగ్గ పెద్ద చరిత్ర ఘనుడు మన అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి కోసం ఎంత చెప్పినా తక్కువే అండి. ఈరోజు మనం బతుకుతున్నాము, ఈరోజు ఉంటున్నాము, ఈరోజు రిజర్వేషన్, ఆ రిజర్వేషన్ ఫలాలే గత పదిహేను ఏళ్ళ నుంచి మన ఎస్సీ వాళ్ళే మన జనగామాను పాలిస్తున్నారంటే కేవలం అది ఒకప్పుడు నీళ్లు కూడా తాగలేని పరిస్థితి నుంచి పరిపాలించే స్టేజ్ వరకు వెళ్ళిందంటే that credit goes to only Ambedkar గారు. సో నేను చెప్పేది ఏంటంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతసేపు అన్నా చెప్పొచ్చు. పిల్లలకు చదువునిద్దాం, వాళ్ళని చదువుకొనిద్దాం. మనం అంబేద్కర్ గారు చేయకున్నా సమాజంలో ఒక మంచి వ్యక్తిగా నిలబెడదాం. మన పిల్లలు ఎంతమంది అడిక్ట్ అవుతున్నారో మీకు బాగా తెలుసు, తాగుతున్నారని తెలుసు. మావాడు కాదు కదా, పక్కోడు కాదు, వాని కొడుకు చెడిపోతే నాకేంది, ఇలా చూడకండి, చెప్పండి మాకు, లేదా పోలీసులకు చెప్పండి. అక్కడ నుంచి గంజాయి బ్యాచ్ మన ఊర్లో జరుగుతున్నట్టు ఎక్కడా లేదు. ఎల్లమ్మ గుడి చెప్పొచ్చు, చెరువు కట్ట చెప్పొచ్చు, ఎక్కడ చూసినా మన దగ్గర ఇవి జరుగుతున్నాయి. అవి చూసి కాస్త పిల్లల్ని బెదిరించండి. మా చేతులున్న ఓసీఫైలో ఒక డెబ్బై మంది, నూట ఇరవై మంది వీటీసీలు చెప్పి నా చేతులున్న పని నేను చేసిన, మీ చేతిలో ఏమన్నా అలాంటి మార్గాలు ఉంటే పిల్లల్ని మంచిగా చదివిపిద్దాం, మంచి ఉద్యోగాలలో పెడదాం, ఖాళీగా ఉన్న వాళ్ళని చెప్పండి, మా సేవను వినియోగించుకోవాలని మరీ మరీ వేడుకుంటూ నాకు ఈ జనగామ బిడ్డని మొత్తం not only Telangana, A P out of కూడా చేయగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
Madam గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఒక చప్పట్లు కొట్టండి ఒక్కసారి.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ముందుకు వచ్చి ఉన్నత ఉన్నత చదువులు చదువుకోకపోతే ఈరోజు ఇక మన భారతదేశంలో అణగారిక వర్గాలైనటువంటి మన యొక్క ఉపకులాలు చాలా దీనస్థితిలో ఉండేటివి. ఆ యొక్క మహానుభావుడు ఆ రోజు ఉన్నతమైన చదువులు చదివి భారత రాజ్యాంగాన్ని రచించడం వల్ల ఈరోజు మనం అందరం ప్రతి ఒక్కరం ఒక ప్రతిఫలాలు పొందడం ప్రతిఫలాలు పొందడం జరుగుతుంది.
ఈ యొక్క మేడం గారు అన్నట్టు ఈ యొక్క జనగామ యువత ఎవరైతే పెడదారిన పడుతున్నారో గౌరవ శాసనసభ్యుల గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క ఈ డెబ్బై మంది ఎనభై మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ యొక్క శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా ఈ యొక్క ఓసీ ఫైవ్లో కానీ ఎన్టీపీసీలో కానీ ఈ యొక్క ప్రతి ఒక్క ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలో కాంట్రాక్టు పద్ధతి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్తున్నాము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన.
గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, అంబేద్కర్ యువజన నాయకులు, కార్యకర్తలందరికీ నా తరఫున సిపిఐ పక్షాన అందరికీ శుభాభినందన తెలుపుతూ, ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి జరుపుకుంటున్నాం. నూట ముప్పై మూడు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు పుట్టకముందు అప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అంబేద్కర్ గారి ఈరోజు నూట ముప్పై మూడవ జయంతిని ఇంత ఘనంగా మనమందరం జరుపుకోవడం చాలా శుభసూచకం. అందరూ మన మిత్రులు ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళందరూ అంబేద్కర్ గారి గురించి మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం, సినిమాల ద్వారా చూస్తూనే ఉన్నాం. ప్లస్ మన ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పెద్దలు అందరూ చెప్పారు. మనకు ఆయన గురించి కొత్తగా చెప్పుకోవాల్సింది కూడా ఏం లేదు, ఆయన గొప్పతనం గురించి అందరూ చెప్పుకున్నాం. కానీ ఆయన నుంచి మనం ఏం నేర్చుకొని ఏ స్థాయికి మనం రీచ్ అయినాం, ఇది ఒక్కసారి మనం చూడాలి. ఒక ఎగ్జాంపుల్గా మా కుటుంబాన్నే నేను ఎగ్జాంపుల్గా చెప్తాను. మేము చదువుకునే రోజుల్లో మా నాన్నగారు అంబేద్కర్ గురించి చాలా చెప్పేటోడు. ఆయనకు కరెంటు లేదు, ఆయనను స్కూళ్ళల్లో కూడా ఎవరు అసలు రానిచ్చే వాళ్ళు కాదు బిడ్డ, మీరు ఇట్లా చదవాలి గొప్పగా, ఈ ఊర్లో కానీ ఈ ఇక్కడ కానీ ఎక్కడ కానీ మీరు తిరగకూడదు, బయటికి వెళ్ళకూడదు. అంటే మనకు పచ్చిగా చెప్పాలంటే అక్కడిక్కడ దంటలు పట్టకూడదు, మీరు చదవాలి, పని చేయాలి, పొలం చేయాలి, దున్నాలి, ఈ పనులు చేయాలి. బర్రె ఉంటుంది, గొడ్డు ఉంటుంది. అప్పుడు మాకు బర్రెలు కూడా ఉండేవి మా కుటుంబంలో. అంటే మేము ముగ్గురు అన్నదమ్ములము, ఇద్దరు అక్కలము, మంచి జాయింట్ ఫ్యామిలీ ఉండేవాళ్ళం. మీ అందరికీ తెలుసు ఈ చరిత్ర. అందుకోసమే అందరూ అంబేద్కర్ గురించి చెప్తున్నారు కాబట్టి కొత్తగా నేను చెప్పాల్సింది లేదు. అట్లీస్ట్ కనీసం మన కుటుంబం గురించి చెప్తే అది కొద్దిగా ఏమన్నా స్ఫూర్తి అవుతుందన్న ఉద్దేశంతో నేను చెప్తాను. అప్పుడు నాన్నగారు ప్రెజర్ పెట్టేవాడు కుటుంబంలో, అంబేద్కర్ని ఆదర్శం తీసుకోవాలి, చదవాలి, ఎంటెక్లు చేయాలి, మీరు ఇంజనీర్లు కావాలి, మీరు బొగ్గు బావి పనులు చేయొద్దు, మీరు మీరు కార్లు తిరగాలి, మీరు మంత్రులు కావాలి. అంటే ఆయన ఉద్దేశం ఉండేది ఇంట్రెస్ట్గా మన వాళ్ళు డెవలప్ కావాలని. మా ఇంట్లో అప్పులైనా అదైనా ఇదైనా కానీ ఆయన పాపం మా అక్క అక్కడ భర్త చనిపోయినా కానీ మా కుటుంబంలో ఉంటూ ఆమె అందరం కలిసి ఒక ఆర్థిక స్థాయిని తీసుకురావాలి, అటు భూములు తీసుకురావాలి, ప్లస్ అన్ని వర్గాల ద్వారా వెల్మలు బ్రాహ్మణులు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో మనం ఎందుకు ఉండదు బిడ్డ అని చాలా ప్రోత్సహించేవాడు. ఆయనతో భయానికి వాస్తవంగా మాకు కూడా అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి, అటు పోవాలి, ఇటు పోవాలి, సినిమా పోవాలి అని బాగుండేది. కానీ ఆయన భయం ఉండేది మాకు. ఆయన గద్దరాయిస్తేనే భయం చాలా అది ఉండేది నాకు. ఆయన భయానికే మేము ఏ ఊర్లో చదివినా కానీ, ఏ పట్టణంలో చదివినా కానీ ఎప్పుడు కూడా మేము తప్పు వెళ్ళ ఎప్పుడు కూడా చేసే ఆస్కారం మేము కల్పించలేదు, అవకాశం తీసుకోలేదు మాకు. మాకు అక్కడ కూడా ఎంతో అవకాశాలు ఉన్నాయి. మా ఫ్రెండ్స్ కానీ అక్కడ తాగడం, తినడం, ఇక మీ అందరూ తెలుసు. ఇక్కడ ఉన్న మన ఎవరైతే ఉన్నారో మనం చదువుకున్న వాళ్ళు ఎట్లుంటాయో పరిస్థితులు, ఆయన భయంతో అంటే ఇక్కడ ఉన్నా మేము అక్కడ భయపడే వాళ్ళం. ఆయన గురించి ఆలోచించేవాళ్ళం, మా నాన్న ఏదైనా ఏదైనా అయితే అమ్మో తిడతాడు ఏదైనా అయితే. కానీ మాకు చదువుకునే అది తెలియదు మనకు. మనకు ఆ ఆలోచన ఉన్నా కానీ అది ఎట్లా వెళ్ళాలి, ఎట్లా దారికి పోవాలి అని మనకు తెలియదు, అవగాహన లేదు. మన ఫ్రెండ్స్ నేర్చుకున్నాం. అలా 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 మేము మేము కూడా మీకు తెలుసు, నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినా ఈరోజు టెక్ మహేందర్లో నేను ఒక టెక్ లీడ్గా ఉన్నాను. అది మా నాన్న కృషి. అంటే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్.
సంఘం అధ్యక్షులు జనగామ రాజలింగన్న గారు, అదేవిధంగా తొమ్మిదవ డివిజన్
అంబేద్కరుడు మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు, దళిత జాతి జనులకెల్ల దీన బంధువతడు, మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. మేకలనే బలిస్తారు పులులనెవ్వడివ్వడని, మేకలనే బలిస్తారు పులులనెవ్వడివ్వడని, చూపుడు వేలుతో దోపిడి దుర్మార్గుల చూపి అజ్ఞానం అంధకారమనుకున్న దళితులకు బానిస సంఖ్యలు తెంపి బతుకు బాట చూపగా మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
అంబేద్కర్ యువజన సంఘం రాజలింగన్న గారికి మరియు పెద్దలు గౌరవనీయులు తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ కవిత సరోజిని గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ నైన్త్ డివిజన్ అధ్యక్షులు జనగామ శివ గారికి, సిపిఐ.